Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. ఈరోజు నేను చాలా టేస్టీగా నేను సగ్గు బియ్యం పాయసం వండుతున్నాను ఫ్రెండ్స్. జనవరి స్పెషల్ అని ఇది వండుతున్నాను, స్వీట్ వండుతున్నాను. నేను వైట్ శారీస్ కట్టుకున్నాను కదా, మా అబ్బాయి ఫోన్ చేసి తెల్ల చీర తీసేసి అమ్మ అన్నాడు. వెంటనే మళ్ళీ వెళ్ళి కాళ్ళు చేతులు మొహం మంచిగా రుద్దుకొని మళ్ళీ నేను శారీస్ కట్టుకున్నాను. ఈ చీర మాత్రం మా అక్క కూతురు అస్మా ఇప్పించింది నాకు. ఎందుకంటే పిన్ని నువ్వు కట్టుకోమనింది, ఎందుకంటే ఆమె నచ్చి తీసుకొచ్చింది. చీర కలర్ బాగుంది అమ్మాయి అన్నాను. ఆ అమ్మాయి ఏమనుకుంది, మా పిన్నికి నచ్చింది కదా అని, పిన్ని నువ్వు తీసుకో పిన్ని నువ్వు తీసుకో పిన్ని అంటే, అమ్మాయి నాకు వద్దమ్మా, ఉన్నాయి ఆల్రెడీ చాలా చీరలు ఉన్నాయి, నేనే కట్టలేకపోతున్నాను అన్నాను. పిన్ని నా కోసం తీసుకో పిన్ని, నువ్వు నీకు నేను బట్టలు పెట్టాలనుకున్నాను, నేను పెట్టేశాను, నువ్వు గ్యారెంటీగా కుట్టించుకుని నువ్వు ఆ చీర తొడిగి నాకు యూట్యూబ్లో నువ్వు కనిపించాలనింది మా అక్క కూతురు. అందుకోసం గబగబా రేపు జనవరి ఫస్ట్ అనగానే మా అమ్మాయి తీసుకెళ్ళి కుట్టించుకుని తీసుకొచ్చింది. నేను ఆ చీర తొడిగాను ఫ్రెండ్, చూడండి ఎలా ఉందో ఏమో. మా అక్క కూతురు అస్మా ఇప్పించింది. ఈ చీర మీకు నచ్చితే మాత్రం తప్పకుండా నా కామెంట్ పెట్టండి ఫ్రెండ్. నా కామెంట్లు అంటే భలే ఇష్టం. నేను ఎప్పుడు కూడా లైక్లు కామెంట్లు చూసుకుంటుంటాను. కొంచెం చూసేవాళ్ళు కూడా లైక్ చేస్తుండండి, ఎందుకంటే నేను కూడా ఎంతో కష్టపడి అంతా రెడీ చేసుకుని అంత పని అంతా చేసుకుని రెడీ అయినప్పుడు ఒకసారి అలసిపోతాను, వద్దులే అనుకుంటాను. కానీ ఛానల్ ఉంది కదా నేను చేసుకోవాలా అని మళ్ళీ అస్సలు నేను ఒక్క నిమిషం కూడా ఆగను, గబగబా రెడీ అయిపోతాను. నేను గబగబా రెడీ అయిపోయి ఇల్లంతా సర్దుకొని పిల్ల నేను ఇద్దరం కలిసి ఇంకా ఏదో ఒకటి వంట స్టార్ట్ చేసుకుంటాం. చూడండి, ఇప్పుడు నేను సగ్గు బియ్యం పాయసానికి వాటర్ వేసుకుని గిన్నెలో తీసుకొచ్చుకున్నాను. పొయ్యి వెలిగించేసాను, స్టవ్ ముట్టించేసి గిన్నె పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఏమో నేను సగ్గు బియ్యం మా అక్క చెన్నై నుంచి తీసుకొచ్చింది, చిన్న సగ్గు బియ్యం భలే బాగున్నాయి, ముత్యాలాగా ఉన్నాయి. ఆ సగ్గు బియ్యం మా అక్క తీసుకొస్తే ఎప్పటి నుంచి వండుదాంలే అనుకుంటే, నా దగ్గర మా ఊళ్ళో కూడా చిన్న సగ్గు బియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గు బియ్యం ఏమో నేను పెట్టుకుని అదే వండాను చాలాసార్లు. చాలాసార్లు వండినప్పుడు మా అక్క తీసుకొచ్చింది మర్చిపోయాను. మళ్ళీ జనవరి స్పెషల్ కోసం నేను మా అక్క తీసుకొచ్చింది చెన్నై నుంచి సగ్గు బియ్యం. ఆ సగ్గు బియ్యం తీసుకుని నేను ఈరోజు చాలా టేస్టీగా నేను పాయసం వండుతున్నాను ఫ్రెండ్. చూడండి, నా భర్త చనిపోయారని ఎవరైనా ఏమైనా అనుకొని, చూడమ్మా యూట్యూబ్లో వస్తుంది, మంచి మంచి చీరలు కట్టుకుంటుంది, రెడీ అవుతుంది, భర్త పోయినా కూడా ఆమె హ్యాపీగా ఉంది, అది మనసులో ఎవరైనా కనిపించదు. నా ప్రేమ ఎవరికైనా కానరాదు. నా ప్రేమ ఏంటంటే నాలో లోపల దాచిపెట్టుకునే క్యారెక్టర్ నాది, లోపలే ఉంటుంది. నా భర్త దూరం ఉన్నాడు కదా, తొమ్మిది సంవత్సరాలు అయింది మా ఆయన సౌదీకి వెళ్ళి, తొమ్మిది సంవ కానీ ముప్పై సంవత్సరాల నుంచి మా ఆయన సౌదీకి వెళ్తున్నాడు. చూడండి, సగ్గు బియ్యం శుభ్రంగా నేను వాష్ చేసుకుని మీకు తీసుకొచ్చి చూపించాను. మళ్ళీ వడబెడుతున్నాను, ఎందుకంటే దాంట్లో దుమ్ము ధూళి ఉంటుంది కదా అని శుభ్రంగా కడిగేసుకున్నాను. అవి సన్నటి కదా ఫ్రెండ్, మళ్ళీ వెళ్ళిపోతాయేమో అని జల్లి పెట్టేసి టీ కా కాగబెడతాం కదా, వడబెడతాం, ఆ జల్లి పెట్టేసి నేను శుభ్రంగా వడబెట్టేసాను. మళ్ళీ వాటర్ వేసి నేను నీళ్ళలో నానబెట్టుకుంటున్నాను చూడండి.
మన భర్త చనిపోయాడు కదా, హ్యాపీగా ఉంది, మంచి మంచి చీరలు కట్టుకుంటుంది, ఆమెకే భర్త పోయాడు అనుకుంటారు. నా భర్త నా ఇంట్లో బతికే ఉన్నాడు, నా దగ్గర నా పిల్లల దగ్గర బతికే ఉన్నారు. ఎవ్వరు ఏం చెప్పుకున్నా నేను ఏమనుకుంటున్నా I don't care అనుకుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు నా పెళ్ళి అయినప్పటి నుంచి నా భర్త ముప్పై సంవత్సరం, నా పెళ్ళి కాకముందే పెళ్ళి కాకముందు నుంచి మా ఆయన ముప్పై రెండు సంవత్సరాల నుంచి సౌదీలోనే ఉంటున్నాడు. వస్తాడు, ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటాడు, వెళ్ళిపోతుంటాడు. మాకు అలవాటు అయిపోయింది. కానీ నా పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా అని మా ఆయనతో నేను చాలా దూరంగా ఉంటున్నాను. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తాడు. నా భార్యాభర్తల రిలేషన్ అలాంటి బాండింగ్ అంటే నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారని నాకు సిగ్గు వచ్చి నేను అతన్ని కొంచెం దూరం పెట్టేశాను. చూడండి, ఒక్క లీటర్ నేను పాలు తీసుకున్నాను. ఆ పాలు చూడండి ఫ్రెండ్, రెండు రోజుల నుంచి పాలు ఇరిగిపోతున్నాయి. నా పాలు ఎలా అయిపోయినాయి చూడండి, గడ్డలాగా అయిపోయింది, ఇరిగిపోయి. నేను పాయసం కోసం తెప్పించుకున్నాను మా ఖాతా వాళ్ళ దగ్గర. రెండు రోజుల నుంచి పాలని ఇరిగిపోతున్నాయి చూడండి. నా ఇంట్లో నెయ్యి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా రెడీ చేసుకున్నాను. ఈ నెయ్యి రెడీ చేసుకోవటం కూడా నేను యూట్యూబ్ కోసమే. నా పిల్లలు అంటే నెయ్యి తిన్నారు ఫ్రెండ్. చూడండి, ఇప్పుడు నేను మాత్రం నెయ్యి నెయ్యి అంటున్నాను మర్చిపోయి. నేను పాలు తెప్పించుకున్నాను పాయసం కోసం. ఆ పాలు మాత్రం మళ్ళీ ఎక్కడ ఇరిగిపోతాయని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఏదో నేను దేవులాడుకుంటుంటాను, కానీ మీరు చూస్తూ ఉండండి. ఏంటంటే గంటిలని స్పూన్లని అన్నీ చూసుకుంటూ ఉంటాను నేను. నేను కొన్ని మాటలు మాట్లాడాలి ఫ్రెండ్. నా భర్త చనిపోయాడని ఎవరైనా ఏదైనా అనుకున్నా, నా గురించి ఏదైనా చెప్పుకున్నా, భర్త చనిపోయాడు కదా వాళ్ళకే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు అది ఇది అనుకుంటారు. పద్దాక మా ఆయన గురించి పిల్ల నేను ఏదో ఒకటి అనుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే అతను ఎప్పుడు కూడా దూరం ఉండి దూరం ఉండి లాస్ట్లో దూరమే అయిపోయాడు. చూడండి, ఇప్పుడు నేను పాలు ఒక గిన్నెలు పెట్టుకుని మరగబెట్టుకోవటానికి వెళ్తున్నాను. అతను ముప్పై రెండు సంవత్సరాల నుంచి సౌదీలో ఉండి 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 అతను ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఏదో మూడు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి మూడు నాలుగు సంవత్సరాలకి వస్తాడు, ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటాడు, ఏదో వెళ్ళిపోతుంటాడు. అతని మైండ్ సెట్ అంతా ఎప్పుడు కూడా అక్కడ ఆలోచనే, నా మీద అస్సలు ఉండదు అతనికి. అదేంటో నేనేమనుకునేదాన్ని, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, నేను ఎంత సూపర్గా వంటలు చేస్తాను, చాలా బాగా వంటలు చేస్తాను, నేను ఇల్లు వాకిలు కూడా పరిశుభ్రంగా పెట్టుకుంటాను, నేను కూడా చాలా మంచిగా నీటుగా ఉంటాను. కానీ మా ఆయనకి ఏంటో నా మీదే అస్సలు ఉండదు. నాకు ఒకసారి ఆలోచించుకుని కోపం వచ్చి అతనికి పోట్లాడుతుంటాను నేను. నువ్వు ఎందుకు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, అనవసరం, నా నా లైఫ్ నువ్వు నాశనం చేశావు, ఇప్పుడు భర్త ఉన్నాడని ప్రపంచంలో లోకంలో అందరూ అనుకుంటారు, నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవని అరుస్తూ ఉంటాను. ఇప్పుడు నేను సబ్బు బియ్యం వేసుకున్నాను చూడండి ఏసురులో, అలా అనుకుంటాను. అందుకోసం అతను ఎప్పుడు కూడా అక్కడే ఉంటాడని ఆ కోపంతో నేను మాట్లాడను, పలకను ఎక్కువ.
మళ్ళీ ఏమో అతను దూరం, ఎప్పుడు కూడా దూరం దూరమే. నా లైఫ్లో పెళ్ళి అయినప్పటి నుంచి నాకు దూరమే పెట్టాడు. అతను కూడా దూరమే ఉన్నాడు. నా జీవితం అంతా ఒంటరి మహిళలాగా బతికాను. నా పిల్లల్ని తీసుకుని, నా పిల్లల్ని నేను ఎప్పుడు కూడా చూడండి, రెండు మంచాలు ఉంటాయి నా ఇంట్లో. ఒక పెద్ద మంచం, ఒక చిన్న మంచం ఉంటుంది. ఒక పెద్ద మంచం మీద నేను నా కూతురు పండుకున్నా, ఒక చిన్ని మంచం మీద మా అబ్బాయి పండుకున్న. పక్కన పక్కన ఏదేదో మంచి మంచిగా ఏదో ప్రోగ్రాల్లో టీవీలో అవి చూస్తాము, ఇవి చూస్తాము. సినిమాలు మాత్రం నా పిల్లలు నేను అస్సలు సినిమాలు మేము చూడము. ఎందుకంటే అమ్మ ఒకటే ఉంటుంది, నేను సినిమా చూడకూడదు మా అమ్మ ముందలని నా కొడుకుకుంటుంది. నేను ఉన్నాను, నా పిల్లలు పెళ్ళి కాలేని పిల్లలు ఇద్దరు ఉన్నారు, పెళ్ళి వయసుకు వచ్చి ఉన్నారు. నేను కూడా సినిమా చూడకూడదు నా పిల్లల ముందలని నేను కూడా చూడను. అమ్మ, కూతురు, కొడుకు ముగ్గురు మాది ఒకే బాండింగ్, ఒకే ప్రేమ. ఇక్కడ చూడండి, నేను ఏంటంటే ఇలాచీ తీసుకున్నాను, యాలుక్కాయలు తీసుకుని మంచిగా కచ్చా పక్కగా నేను పప్పు గుత్తి తీసుకుని దంచుతున్నాను ఫ్రెండ్. ఎందుకంటే మెత్తగా ఉంటే మేము పాయసం వేసినా కూడా భలే గుమగుమలాడిపోతుంటుంది. చూడండి, నేను మాత్రం పప్పు గుత్తి అక్కడ పెట్టేసి దాంట్లో వేసుకోవటానికి వెళ్తున్నాను. కొన్ని మా ఆయన గురించి చెప్పాలా, నా భర్త చనిపోయినా కూడా బతికే ఉన్నాడని నేను నా పిల్ల అనుకుంటున్నాం. అంతకుముందు అయితే వాష్రూమ్కి లేచి బయటికి వెళ్ళాలన్నా కూడా మేము భలే భయపడేవాళ్ళం. రాత్రిపూట ఏంటో దొంగలు ఉన్నారేమో ఏమో చెట్ల కాడ పుట్ల కాడ అని అట్టా భయపడేవాళ్ళం. ఇప్పుడు నా భర్త నాకు తోడు ఉన్నాడని నాలో డేరు వచ్చింది. నా కూతురికి నా తండ్రి ఉన్నాడు నాకేంటి అన్నట్టు నా కూతురికి వచ్చింది. కానీ నా ఇంట్లో నా భర్త ఉన్నాడు, నా కూతురు కూడా వాళ్ళ నాన్న ఇంట్లోనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు నా తండ్రి అని నా కూతురికి కూడా ఉంది. నాకు కూడా నా భర్త ఇంట్లోనే ఉన్నాడని నాకు కూడా ధైర్యం ఉంది. ఫ్రెండ్స్ చూడండి, మా పక్కన వాళ్ళ ఆంటీ వాళ్ళు వాళ్ళు జనవరి ఫస్ట్ కదా కొత్త చీరలు కట్టుకుంది మా పక్కన బుల్లమ్మాయి. చూడండి, నేను కూడా కొత్త శారీస్ కట్టుకుని నా పని ఏంటో నేను చేసుకుంటూ ఉన్నాను. నేను ఒకే అనుకున్నాను, నా దృష్టి ఏదైనా కానీ నా జీవితం అంతా నా పిల్లల గురించి నేను త్యాగం చేసేసాను. నా భర్త దూరం ఉన్నా కూడా ఒకసారి ఎంత కోపం వచ్చిద్దో నాకు, ఎందుకు నేను ఏం పాపం చేశాను, అందరూ భర్తలు భార్యల దగ్గర ఉండి ఎంత హ్యాపీగా ఉంటారు, ఒకరొకరు తోడు ఊర్లోకి వెళ్తుంటారు, ఎక్కడైనా సినిమాకి వెళ్ళాలా ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎంత హ్యాపీగా ఉంటారు కదా. నా భర్త ఎందుకు నాతో బాగుండడు, నాకెందుకు దగ్గర తీసుకోడని నాకెంతో కోపం మీద ఉండి అతనికి నేను అసలు పలికేదాన్ని కాదు ఆ కోపం మీద. కానీ ఇప్పుడు నేనేమనుకున్నాను, నా జీవితం ఏదో పెళ్ళయింది, రెండు ఇద్దరు పిల్లలు పుట్టారు అంతే, దేవుడు నాకు అక్కడి దాకే పెట్టేశాడు. లోకానికి ఒక భార్య, ఫలాని మనిషి భార్య, నజీర్ భార్య, నాకు పెళ్ళి అయింది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని నాకు జీవితంలో ఒక లోకంలో ఒక గుర్తింపు అనేది ఒక భర్త ఉన్నాడని ఇచ్చాడు. కానీ నాకు ఏ రోజు నా భర్త నా ఇంట్లో అస్సలు ఉండడు.
ఉండడు, వెళ్ళిపోతుంటాడు సౌదీకి. నా జీవితం అంతా నా ఇద్దరు పిల్లల్ని బంగారు బాతుల్లాగా చూసుకున్నాను. నా జీవితం అంతా నా పిల్లల గురించే నేను ఆలోచించుకున్నాను. నా జీవితంలో ఎనీ టైం నాలో ఏం ప్రాబ్లం ఉండకూడదు, నా గురించి నా పిల్లలు ఇబ్బంది పడకూడదు, నా గురించి నా పిల్లలు హట్ అవ్వకూడదు, ఏ రోజైనా హట్ అవ్వకూడదు. నేను చనిపోయినా కూడా నా పిల్లలకి మంచి పేరు ఉండాలా, నా పిల్లలు నన్ను తలుచుకోవాలన్నట్టుగా ఉండి నా పిల్లల జీవితమే నేను చూసుకున్నాను. నా సుఖం అనేది నేను ఏ రోజు కూడా ఆలోచించుకోలేదు. నా పిల్లలు తప్ప నాకు లోకంలో ఎవరు లేదు అనుకున్నాను నేను. కానీ నా భర్త ఇలా అవుతాడని నేను కూడా అనుకోలేదు. ఇప్పుడు నా భర్త లే లేదనుకోండి, కానీ నా దృష్టిలో ఉన్నాడు. ఫ్రెండ్స్ చూడండి, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం YouTube వంటలక్కకి తప్పకుండా చేయండి. బెల్ ఐటమ్ మాత్రం నొక్కండి ఫ్రెండ్స్. చూడండి, బెల్ ఐటమ్ నొక్కితే నాకు నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంటుంది. కొంతమంది రాలేదు వీడియో అనుకుంటారేమో, అక్కడ బెల్ ఐటమ్ కనిపించగానే నొక్కండి ఫ్రెండ్. నొక్కితే మాత్రం మీకు వీడియోస్లన్నీ వస్తుంటాయి. ఇప్పుడు మా పక్కన బుల్లి అమ్మాయి చూడండి, శారీస్ కట్టుకుంది. ఏంటంటే అది ఫ్యాన్సీ శారీస్ అనుకుంటాను కట్టుకుంది. జనవరి ఫస్ట్ కదా, వాళ్ళు రెడీ అయ్యారు. కానీ నేను కూడా రెడీ అయ్యానని ఆంటీ నవ్వుతుంది. ఎందుకంటే పొద్దున తెల్ల చీర కట్టుకున్నావు కదమ్మా తీసే, నా కొడుకు ఫోన్ చేసి నాకు అరిశాడు, ఆ చీర తీయి అమ్మి అన్నాడు. అందుకోసం నేను తీసేసాను కదా ఫ్రెండ్. చూడండి, వాళ్ళు ఏదో ఇంటి విషయాలు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడేటప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ అమ్మాయితో చెప్తున్నాను, బుల్లమ్మ చీర బాగానే కట్టావమ్మ అంటే నేను అలవాటు చేసుకున్నానమ్మ కట్టటం అనింది. సరేలే పొద్దు ఊగుతుంది కదా బట్టలన్నీ తీసేసానమ్మా అంటే ఆల్రెడీ మేము ఎప్పుడో తీసేసాములే, డాబా పైన వేసింది మా అమ్మాయి, మేము తీసేసామంటే వాళ్ళేమో నా చీర చూస్తున్నారు, చీర మాత్రం బాగుందమ్మా, ఏం కట్టినా కూడా నీకు బాగుంటుంది. ఆ చీరలు ఇద్దరు ఆంటీ కూడా బుల్లమ్మ ఇద్దరు చూస్తున్నారు. నేను అన్నాను చీర ఎప్పటి నుంచో కట్టాలనుకున్నాను పొద్దునుంచే, కానీ ఏదో తెల్ల చీర కట్టుకున్నాను, మళ్ళీ నేను తీసేసానులేమ్మా అన్నాను. వాళ్ళు పిలిచి నన్ను అట్టాగి చూస్తుంటారు, నా నగలు చూస్తారు, నా చీరలు చూస్తారు. ఏంటంటే వాళ్ళకి ఎంతో ఇష్టము, మంచిగా ఏదో నేను ఎలా రెడీ అవుతానో ఏమో కానీ నాకు తెలీదు, వాళ్ళకి మాత్రం ఎంతో సంతోషం. ఆంటీ ఏమంటుందంటే, అమ్మ ఎప్పుడు కూడా నిండుతనంగా ఎక్కువ గాజులు వేసుకుని ఎంత బాగుంటావో, నల్ల పూసలు వేసుకుని మెట్టలు వేసుకుని నిండుగా గాజులు వేసుకుని బంగారు తల్లి ఒక్క పువ్వు అయినా తలలో పెట్టుకుంటావు, ఒక్క పువ్వు అయినా పెట్టుకుంటావు అమ్మ అంటే నేను అన్నాను ఏం చేద్దాంలే ఆంటీ, ఏం చేస్తాను, నాకు కూడా అప్పుడప్పుడు అనిపించింది మెడలో తాళి అదే నల్లపూసలు ఉంటేనే ఒక బాగుంటుంది, నిండుతనంగా బాగుంటుంది, కాళ్ళకు మెట్టలు ఉంటేనే బాగుంటాయి, చేతుల్లో గాజులు ఉంటే తలలో ఒక పువ్వు ఉంటేనే అందంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పువ్వులు గివ్వులు ఏం పెట్టుకోవటానికి లేదు కదా, అందుకోసం నేను రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటున్నాను అని చెప్తే ఒక్క పువ్వు అయినా పెట్టుకుంటుంది అమ్మాయిని ఇద్దరు నా వైపు చూసుకుంటూ కూడా మాట్లాడుకుంటున్నారు. అదే ఆ ఆంటీ చెప్తుంది, అమ్మ నాకెంత బాధ కలుగుతుందో నిన్ను చూస్తుంటే, చూడలేకపోతున్నానమ్మా, చాలా బాధ కలిగింది, నా గుండె పగిలిపోయినట్టుగా నాకు ఏడుపు వచ్చిందమ్మా అని చెప్తుంది. అది కాక ఆ రోజు పొద్దున ఏమో మా అమ్మాయి ఏమో ఏదో తీసుకొచ్చింది, బీట్రూట్ అన్నీ ఉడకబెట్టి జుట్టు అంతా ఊడిపోతుంది ఫ్రెండ్స్, నాకు ఎందుకో రాలిపోయినట్టుగా అయిపోతుంది జుట్టు అంతా, తలంతా ఏదో ఏదో రాసి పెట్టేసింది అమ్మాయి. గోరింటాకు ఏదో అంట, మళ్ళీ బీట్రూట్ అంట అన్నీ తీసుకొచ్చి అది ఏదో మిక్సీలో వేసి జుట్టు పట్టించేసింది. ఒక గంట దాకా పెట్టుకుని స్నానం చేసేసాను. అప్పుడు జుట్టు కొంచెం బాగుంది నాకు. ఆ జుట్టు అంతా కింద రాలి పడిపోతుంది. నేను మాత్రం పాయసం చాలా సూపర్గా వండాను. ఈ పాయసం వండేటప్పుడు పాపం మా చెల్లెలి పిల్లలు గుర్తుకొచ్చారు నాకు. ఎందుకంటే ఒకరోజు బెల్లంతో చేశాను, ఆ పిల్లలకంట బెల్లం అంటే ఇష్టం ఉండదంట. ఈరోజు పాయసం మాత్రం పంచదార చేశాను ఫ్రెండ్. ఎంత బాగా చేశానో, వీడియోలో ఏమో తెల్లగా కనిపిస్తుంది కానీ భలే చిక్కంగా భలే టేస్ట్గా చేశాను. దీంట్లో మాత్రం కిస్మిస్, బాదం, జీడిపప్పు అన్నీ వేసుకున్నాను. చూడండి, చిన్ని కడాయిలో భలే బాగా ఫ్రై చేసుకున్నాను, చాలా సూపర్గా ఫ్రై చేసుకున్నాను. ఈ పాయసం మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ఇది జనవరి స్పెషల్. కానీ నా తప్పకుండా కామెంట్లో పెట్టండి, కామెంట్ చేస్తుండండి, లైక్ మాత్రం మర్చిపోవాకండి ఫ్రెండ్. వీడియో చూసేటప్పుడు అసలు లైక్లే చేయట్లేదు. చూడండి, పాయసం చాలా టేస్టీగా సూపర్ సూపర్గా చేశాను. కామెంట్లు మాత్రం నా చీర ఎలా ఉందో కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్. మా అక్క కూతురు నాకు ఎంతో ఇష్టంగా పెట్టింది మా అమ్మాయి ఆ చీర నాకు. ఇంకో గ్రీన్ కలర్ చీర ఉంది నా దగ్గర, అది కూడా కట్టుకుని వీడియోలో వస్తాను. ఆ చీర కూడా ఎలా ఉందో చెప్తారు. కానీ చూడండి, నేను పాలు అన్నీ వేసుకున్నాను, కిస్మిస్, జీడిపప్పు, బాదం అన్నీ వేసుకున్నాను. పాలల్లోనే సగ్గు బియ్యం ఉడకబెట్టుకున్నాను. లాస్ట్లో ఫైనల్లో వచ్చి నేను అప్పుడు పంచదార వేసుకుంటున్నాను. ఎందుకంటే పాలల్లో సగ్గు బియ్యం ఉడికితే భలే చిక్కదనం వచ్చేది, పాయసం భలే టేస్ట్ ఉంటుంది. అందుకోసం నేను లాస్ట్లో పంచదార వేసుకుంటాను. బెల్లం అయితే పాకం పట్టి వేసుకుంటాను, ఎందుకంటే బెల్లం వేస్తే పాయసంలో పాలు ఇరిగిపోతాయి. అందుకోసం వేరే పొయ్యిలో మాత్రం నేను బెల్లం పాకం పట్టుకుని చల్లారించుకొని అప్పుడు పాయసంలో కలుపుతాను. ఇప్పుడు పంచదార కదా, మనకి ఏమవ్వదు కదా, అందుకోసం పాలు వేసుకుని శుభ్రంగా సగ్గుబియ్యం ఉడకబెట్టుకుని చూడండి, ఒక పొయ్యి మీద నేను టీ కూడా పెట్టుకున్నాను. కొంచెం ఏంటో మైండ్ నాకు డిప్రెషన్లో వెళ్ళిపోతాను అప్పుడప్పుడు, ఏదో ఆలోచిస్తుంటాను. ఏదో ఆలోచించినప్పుడు కొంచెం టీ తాగాలనిపించింది నాకు.